జూలై 28వ తారీఖు వరల్డ్ హెపటైటిస్ డే, అంటే ప్రపంచ హెపటైటిస్ డేగా గుర్తించడం జరిగింది వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్. ముఖ్యంగా హెపటైటిస్ ఏ, హెపటైటిస్లో viral hepatitis, non viral hepatitis అని రెండు రకాలు ఉంటాయి. వైరల్ హెపటైటిస్ అంటే hepatitis A, hepatitis B, hepatitis C, hepatitis D, hepatitis E. కానీ ఈ హెపటైటిస్లలో కూడా వైరల్ హెపటైటిస్ ఏ మరియు ఈ అనేవి కేవలం కంటామినేటెడ్ వాటరు, కంటామినేటెడ్ ఫుడ్ వీటి వల్ల వచ్చేటివి, కలుషితమైన నీటి ద్వారా వచ్చేటివి. కాబట్టి ఆ హెపటైటిస్ ఏ అనేది more common in children, hepatitis E అనేది more common in adults. Hepatitis ఏకు వ్యాక్సిన్ ఉంది, కానీ హెపటైటిస్ ఈకి ఇంకా వ్యాక్సిన్ రాలేదు. కానీ కేవలం స్టెరైల్ వాటర్ తాగడం వలన ఈ హెపటైటిస్ ఏ అండ్ హెపటైటిస్ ఈని నివారణ చేసుకోవచ్చు. కానీ ఒకసారి hepatitis B, C, D, D అనేది చాలా చాలా అరుదు, బి, సి అనేవి చాలా కామన్. బి, సి ఎందుకు వస్తాయంటే ముఖ్యంగా బి వైరస్ HIV కన్నా ఎక్కువ ట్రాన్స్మిటబిలిటీ ఉంటుంది, ఇన్ఫెక్షియస్ నేచర్ ఎక్కువ ఉంటుంది హెపటైటిస్ బికి. అంటే ఇవి ఈ రేజర్స్ ద్వారా, బ్లేడ్స్ ద్వారా, సిరంజిల ద్వారా, నీడిల్స్ ద్వారా, పాతకాలంలో దీన్ని ఇంజెక్షన్ హెపటైటిస్ అనేవాళ్ళు కూడా, బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ ద్వారా, sexual transmission, homosexuality, heterosexuality, same రేజర్లు వాడడం వలన, ఇలాంటి వాటి వలన కూడా, ఈవెన్ బార్బర్స్ నైఫ్ వలన హెపటైటిస్ బి రావచ్చు. హెపటైటిస్ సి మెయిన్గా బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ ద్వారా వస్తుంది. యాక్చువల్గా blood transfusion, post transfusion hepatitis అనేవాళ్ళు హెపటైటిస్ సిని. కానీ ఈ హెపటైటిస్ బి, సి ఒకసారి బాడీలోకి ఎంటర్ అయిన తర్వాత వాటిని పారద్రోలడం చాలా కష్టం. ఎందుకంటే అవి లివర్లో పోయి కూర్చుంటాయి కాబట్టి, అక్కడ కేంద్రీకృతమవుతాయి కాబట్టి చాలా డిఫికల్ట్. కానీ ఫార్చునేట్గా అంతకుముందు అయితే హెపటైటిస్ బికి, సికి ఇంటర్ఫెరాన్లని కాస్ట్లీ ఇంజెక్షన్లు ఉండేటివి. ఇప్పుడు ఆ హెపటైటిస్ సి వైరస్కు సొఫస్బవీర్, వెల్పటాస్వీర్ అనే రెండు డ్రగ్ కాంబినేషన్లు కొత్తగా అమెరికాలో కనుగొని ఇండియాలో కూడా ఇప్పుడు అన్ని కంపెనీలకు ఉన్నాయి. ఈ సొఫస్బవీర్ ప్లస్ వెల్పటాస్వీర్ అనేది అన్ని రకాల జీనోటైప్స్ హెపటైటిస్ సికి ఈ ఈ డ్రగ్స్ ఉపయోగపడతాయి. మామూలుగా ఓన్లీ హెపటైటిస్ సి వైరస్ ఉంటే 3 నెలలు, hepatitis C virus with cirrhosis decompensation అట్లా ఉన్నప్పుడు రిబావరిన్ అనే డ్రగ్ కూడా కలిపి ఈ సొఫస్బవీర్, వెల్పటాస్వీర్ కలిపి వాడాల్సి వస్తుంది. కానీ ఇప్పుడు హెపటైటిస్ సి అనేది క్యూరబుల్ డిసీజ్ అయింది. కానీ సిర్రోసిస్ ఆఫ్ లివర్ దాకా వచ్చినాక పూర్తిగా క్యూర్ అవుతుందా అంటే అది కాకపోవచ్చు. కానీ అర్లీ స్టేజెస్లో హెపటైటిస్ సి కనుక్కోగలిగితే ఇప్పుడు క్యూర్ ఉంది, ఇంతకుముందు అయితే ఉండేది కాదు. ఇక హెపటైటిస్ బికి వస్తే ఈ హెపటైటిస్ బి వైరస్ వలన అంటే same liver cirrhosis, liver cancer నిర్లక్ష్యం చేస్తే చాలా ప్రమాదం జరుగుతుంది. హెపటైటిస్ బి అయినా సి అయినా లివర్ సిర్రోసిస్, లివర్ క్యాన్సర్ కూడా రావచ్చు. కానీ హెపటైటిస్ బి కూడా ఇప్పుడు ట్యాబ్లెట్స్ వచ్చినాయి. ముఖ్యంగా టినోఫోవిర్ డిస్ప్రాక్సిల్ ఫ్యూమరేట్, టినోఫోవిర్ అలఫెనామైడ్ అనేటివి. సో ఇవి గవర్నమెంట్ నేషనల్ వైరాలజీ ప్రోగ్రామ్ ద్వారా కూడా ఈ గవర్నమెంట్లో టెస్టులు, తర్వాత మాత్రలు కూడా ఫ్రీగా ఇస్తున్నారు. మన గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో కూడా ఈ ప్రోగ్రామ్ను స్టార్ట్ చేసినారు. సో ఆ రకంగా కూడా ప్రజలకు ప్రతి ఒక్కరికి ప్రతి డాక్టర్ని అప్రోచ్ అయిన పేషెంట్కు హెపటైటిస్ బి, హెపటైటిస్ సి, HIV టెస్టులు రొటీన్గా చేస్తున్నారు. దాంట్లో ఖర్చు అవుతున్నది అని ప్రజలు బాధపడకూడదు. ఎందుకంటే అవి చేయించుకోకపోతే ఎవరికి హెపటైటిస్ బి ఉందో ఎవరికి హెపటైటిస్ సి ఉందో మనకు తెలిసే అవకాశము లేదు. ఎందుకంటే ఇప్పుడు ట్రీట్మెంట్ వచ్చింది కాబట్టి హెపటైటిస్ బికి ట్రీట్మెంట్ లైఫ్ లాంగ్ వాడాల్సి వస్తుంది. హెపటైటిస్ సికి 3 నెలల నుంచి 6 నెలల వరకు చికిత్స చేయాల్సి వస్తుంది. తర్వాత ఇవి వచ్చిన వాళ్ళు అప్పుడప్పుడు స్కానింగ్ పరీక్షలు, ఆల్ఫా ఫీటోప్రోటీన్ అనే సీరం మార్కరు అవి కూడా చేయించుకోవాలి. ఎందుకంటే ఇవి అర్లీగా ఎప్పుడైతే మనం కనుక్కొని వాటికి నివారణోపాయాలు, నియంత్రణ మనం సాధించగలిగితే లివర్ క్యాన్సర్ వరకు పోనీయకూడదు. సిరోసిస్ ఒకసారి డీకంపెన్సేటెడ్ సిరోసిస్ ఆఫ్ లివర్ వచ్చినాక అది ఇన్ఎగ్జోరబుల్ ప్రోగ్రెషన్ ఉండడం వలన దానికి మళ్ళీ లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ కూడా హైదరాబాద్లో చాలా సెంటర్స్లో జరుగుతూ ఉంది. దాంట్లో కూడా ఒక ట్రామా అంటే చనిపోయిన వాళ్ళ లివర్ తీసి ఈ ముందే రికార్డ్ చేసుకొని ఉంటే ఈ సిరోసిస్ ఆఫ్ లివర్ పూర్తి ఫెయిల్ అయిన వాళ్లకు లివర్ ట్రాన్స్ప్లాంటేషను చికిత్సను అందిస్తున్నారు. తర్వాత ఒకవేళ దగ్గర రిలేటివ్స్ ఎవరన్నా కొంత లివర్ ఇచ్చినా కానీ వాళ్ళకు కూడా యాక్సిలరీ లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ అంటారు. అంటే లైవ్ డోనార్ లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ కూడా.